హోయ్, నేను నిన్నొకటి అడగాలి అడగాలి అనుకుంటున్నాను.
ఆ? ఏంటది?
ఎప్పుడు నువ్వు మార్కెట్కు వెళ్ళినా ములక్కాళ్ళున్నాయా లేదా అని చూస్తావు కదా, నీకు వయసైపోయిందన్న ఇంగితం ఉందా లేదా?
ఆ. ఆ రహస్యం నీకు కూడా తెలిసిపోయిందా?
నీకు తెలిసిందంటే ఇంకెవరికి తెలుసు?
అయ్యో, అలాగేనే.
మూసుకొనిరా. ఇదిగో, ఆ మళ్ళీ ఇంట్లోంచి అడుగు బయటికి పెట్టదు.
ఆ? అవునే,
ఈ ఇంట్లోపలికి ఎందుకు వెళుతోంది?
అదే అర్థం కావట్లేదే.
సరే పద పోదాం.
సరే సరే పద.
Hi Malli.
Hi Bhavani, what a surprise! ఇక్కడేం చేస్తున్నావు?
ఇది మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు. రా మల్లి.
ఆహా,
ఇతనే మా అన్నయ్య.
హాయ్.
హాయ్. తను పిలిచిందని నేను వెళ్ళాను, కానీ నేను అక్కడ చూసింది నాకే పెద్ద సర్ప్రైజ్. అక్కడ నా ఫోటోని చూశాను.